ఎందుకంటే మీరు దొరకడమే ఒక అదృష్టం.
Hello.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, అమ్మవారు మీలోనే ఉందని మేమందరం భావిస్తున్నాం అంతే. ఇది మీ క్లాసు ఏంటంటే దొరకడం అనేది ఆ పూర్వజన్మ సుకృతం, పూజలు చేసిన ఆ భగవంతుడు ఇచ్చిన అనుగ్రహం అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Look.
ఎప్పుడు లైఫ్ లాంగ్ జర్నీ మీతో నేను ఎప్పుడు చేస్తాను.
Love you so much.
అది చెప్పాను కదా! నడుము నొప్పి అసలు సూపర్‌గా తగ్గింది మేడం. చాలా హ్యాపీగా ఉన్నారు. నేను చక్కగా సూపర్ మేడం.
Amazing.
అదైతే నేను సూపర్ రిజల్ట్ అది.
మీరు అసలు క్రియేషన్, జరీనా గారు మీ క్రియేషన్ గొప్పతనం చెప్పండి.
అసలు చాలా చాలా
ఎన్నిసార్లు క్రియేట్ చేసి ఏమేమి సాధించారు ఒక్కసారి చెప్పేసండి మన వాళ్ళకి. ఇది దానికి
యెస్ మేడం. నేనైతే క్రియేషన్ నా అఫర్మేషన్ ఏముందో క్రియేషన్ దాన్నే రాసుకున్నాను మేడం నేను. దాన్ని రాసుకున్నాను. బేలీఫ్ రాసుకున్నాను. మనీకి, రిలేషన్‌కి మీరు ఏ ఏ క్యాండిల్స్ పెట్టుకున్నారో నేను అదే పెట్టుకున్నాను. నేను 4:30కి లేసేదాన్ని 6కి లేసాను. నాకెక్కడో సౌండ్‌లొస్తున్నాయి. ఏంటి చప్పుడు అంటే, మా వారు ఆయనే లేసేసి వాష్‌రూమ్‌కెళ్ళి స్నానం చేసి షాప్ షాప్ దగ్గర పనులు జరుగుతున్నాయి. నేనెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోతున్నారు మేడం. నేను ఏంటిది మీరే లేసారా? అంటే, ఆ! నేనే లేసాను. నేనే స్నానం చేశాను. నాకు పెయిన్ అంతా తగ్గిపోయింది అని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పెయిన్ కిల్లర్ కూడా లేదు మేడం.
ఆపరేషన్
ఆపరేషన్ లేదు మేడం. ఇంకా సార్ డాక్టర్స్ ఫోను చేసినా కూడా ఆపరేషన్ లేదు.
అది అందరూ వినాలి. మా జరీనా గారు ఏం చేశారు చూడండి, అసలు ఎలా చేశారో చూడండి.
అది.
12 నుంచి రాత్రి 3 దాకా చేశారు చూడండి.
అదే మేడం.
అసలు మన క్లాస్ వాళ్ళకి ఒకటే చెప్పాలంటే ఏం చెప్తారు జరీనా గారు? మీరు you are an expert కాబట్టి నేను అడుగుతున్నాను. ఎస్, నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
I'm sorry, please forgive me. Thank you.
Thank you, I love you.
Love you.
ముందుగా మీ వారికి శతకోటి నమస్కారాలు, మీ రామగారికి శతకోటి నమస్కారాలు తెలియజేయండి నా తరపున.
Look at that. Thank you.
ఆయన లేకపోతే మీరు ఇలా చేయలేరు ఏమి, ఆయన సపోర్ట్ లేకపోతే.
ఇదిగో ఇప్పుడు కాఫీ కూడా అందించారు, లేకపోతే ఇంపాసిబుల్, ఇక్కడే పడిపోయేదాన్ని.
చాలా ఆయన ఎలా అందిస్తా ఉంటే ఎంత హ్యాపీ అంటే, నేను ఫ్రెషర్ కాబట్టి ఇంకోసారి మాట్లాడుతున్నాను. నా రిజల్ట్ 2 రిజల్ట్ షేర్ చేశాను, అయినా ఇంకోసారి మాట్లాడాను దేవితో.
Yes,
నేను అదే అనుకుంటున్నా, దేవికి ఇదే పూజ, నా మంచి మనసుతో చేసే మల్లెల పూజ.
look at that.
ఎందుకంటే ఎన్నో నాకు, ఎందుకంటే మీరు చెప్పారు ఒక మాట, ఎన్ని పూజలు చేయండి, ఎన్ని చేయండి, ఎన్ని ఎన్ని హోమాలు, బోల్డ్ నేను చేశానండి, నేను చేశాను, హోమం కూడా చేశాను. రిజల్ట్ కొంత వస్తుంది, ఆ వైబ్రేషన్ అది అవన్నీ
రాదు, రాకుండా ఉండదు, వస్తుంది, డెఫినెట్ గా వస్తుంది.
అవన్నీ అలా చేసిన మూలానే మాకు ఏ లోటు లేకుండా వెళ్ళిపోయింది, అలా వెళ్ళిపోయింది.
Excellent.
అలా అని ఎప్పుడు డౌన్ లేదు. ఇవాళ మిమ్మల్ని పరిచయం చేసిందంటే ఒక బిలియనియర్ గా అవ్వడం కోసమే పరిచయం చేసిందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
Love you so much billionaire గారు. తదాస్తు అంతే.
Thank you, thank you so much madam.
అందరికి ఏం చెప్పాలి, మన క్లాస్ వాళ్ళకి ఏం చెప్దాం అనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే మీరు దొరకడమే ఒక అదృష్టం. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్టే, అమ్మవారు మీలోనే ఉందని మేమందరం భావిస్తున్నాం అంతే.
హలో
ఇది చాలా హార్ట్ఫుల్ గా మీ క్లాస్ అర్థం అవ్వలేదని అనుకోకండి, ఎందుకంటే 100% ఇప్పుడు మీరు చెప్పారు శ్రీ చైతన్యం అని బ్యాచ్ డివైడ్ చేస్తారు, 95 వచ్చిన వాళ్ళకి డివైడ్ చేస్తారు. ఆ 5% కూడా ఎందుకు మిస్ చేసుకోవాలి మేము?
కదా.
అది కూడా మిస్ చేసుకోకూడదు. 100 మీరు 21 డేస్ ఇస్తే మాకు 2 డేస్ లోనే మాకు రిజల్ట్ వచ్చారు. ఆశ, అత్యాశ, ఇందులో అత్యాశ ఉండడం కరెక్టే, అత్యాశ ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
I know. I
మీ క్లాసు ఏంటంటే దొరకడం అనేది ఆ పూర్వజన్మ సుకృతం, పూజలు చేసినా ఆ భగవంతుడు ఇచ్చిన అనుగ్రహం అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
look
ఎప్పుడు life long journey మీతో నేను ఎప్పుడు చేస్తాను.
you love you so much. Beautiful billionaire గారు, తదాస్తు. ఇలాగే మీరు బిలియనీర్ అయ్యి అందరి లైఫ్ ని ఎంత అద్భుతంగా చేసుకోవచ్చో చెప్పేసేయండి అందరికి, ప్రపంచానికి మొత్తానికి. Yes.
Hello madam.
Hello Jarini గారు, ఒకసారి మళ్ళీ అనండి హరా అని.
Hello madam.
Jarini గారు హ్యాపీ హ్యాపీ ముబారక్. ఎస్ చెప్పండి, ఎలా ఉన్నారు?
Thank you, thank you madam. I'm sorry, please forgive me.
బాబు ఎలా ఉన్నాడు? అందరు ఎలా ఉన్నారు? అందరు ఎలా ఉన్నారు? హోల్ ఫ్యామిలీ ఎలా ఉంది?
బాగున్నారు, బాగున్నారు, బాగున్నారు మేడం.
చెప్పండి చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు మన టీమ్ కి? మనకు ఈ రోజు గ్రాడ్యుయేషన్ సెరమనీ ఈ రోజు.
ఎస్ మేడం, నేను సూపర్ రిజల్ట్ తో వచ్చాను మేడం. మా వారికి అది చెప్పాను కదా, నడుము నొప్పి అసలు సూపర్ గా తగ్గింది మేడం. చాలా హ్యాపీగా ఉన్నారు. నేను చక్కగా సూపర్ మేడం, అదైతే నేను సూపర్ రిజల్ట్ అది. ఇంకోటి మేడం, షాప్ కన్స్ట్రక్షన్ లో ఉందని చెప్పాను కదా మేడం, నేను షాప్ కడుతున్నారు మంది అనని.
రైట్.
అది ఫస్ట్ ఒక ఫ్లోర్ అనుకున్నారు మేడం మా వారు, అది 60 lakhs తో కడుతున్నారు. కానీ నాకు మాత్రం నా ఇన్నర్ చైల్డ్ ఏం చెప్తుందంటే నువ్వు సెకండ్ ఫ్లోర్ కూడా వెయ్యని చెప్తుంది. బట్ మా దగ్గర అయితే <chuckles> మనీ అంత లేకుండే, కానీ నాకు మాత్రం గట్టిగా సెకండ్ ఫ్లోర్ కూడా వెయ్యాలి అని అనునింది.
ఓకే.
షాప్ మీద లోన్ తీసుకోవాలని నేను అనుకున్నాడు మేడం, కానీ మాదేదో కొంచెం లీగల్ ఇష్యూస్ ఉన్నాయి, దాని మీద రాదన్నారు. చాలా బ్యాంకులు అయితే దానికి రిజెక్ట్ చేశారు, లోన్ రాదని.
ఓకే.
నేనైతే క్రియేషన్ రాసుకున్నాను, దాని మీద లోన్ వస్తుంది అని అనేసి రాసుకున్నాను. ఒకరోజు ఒక 1 వీక్ ముందే మేడం, గ్రాడ్యుయేషన్ రోజే చెప్పాలి నేనని చెప్పి నేను ముందుగా చెప్పలేదు.
Look at that.
Bank నుంచి, ఎస్బీఐ బ్యాంక్ నుంచి మాకే కాల్ చేసి మీకు లోన్ కావాలని అడిగారు మేడం. అది
Look at that, SBI Monday.
నేను 40 lakh అనుకుంటే 75 lakh loan sanction అయింది మేడం అది.
Look at
నేను అనుకున్నట్టే సెకండ్ ఫ్లోర్ కూడా వేస్తున్నారు, ఈ వారం స్లాబ్ వేస్తున్నారు మేడం.
మీరు అసలు క్రియేషన్, జరీనా గారు మీ క్రియేషన్ గొప్పతనం చెప్పండి.
అసలు చాలా చాలా
ఎన్నిసార్లు క్రియేట్ చేసి ఏమేమి సాధించారు ఒక్కసారి చెప్పేసండి మన వాళ్ళకి. ఇది దాని
Yes madam. నేనైతే క్రియేషన్ నా అఫర్మేషన్ ఏముందో క్రియేషన్ దాన్నే రాసుకున్నాను మేడం. నేను దాన్ని రాసుకున్నాను, బేలీఫ్ రాసుకున్నాను. మనీకి రిలేషన్ కి మీరు ఏ ఏ క్యాండిల్స్ పెట్టుకున్నారో నేను అదే పెట్టుకున్నాను. క్రియేషన్ రాసుకున్న వెంటనే నేను విజన్ చేసుకునేదాన్ని మేడం. నేను అది అయిపోయినట్లుగానే నేను విజన్ చేసుకునేదాన్ని. ఒట్టి క్రియేషన్ రాసి నేను అలా పక్కన పెట్టేసేదాన్ని కాదు.
అమేజింగ్.
నేను ఒక 10 మినిట్స్ నేను విజన్ చేసుకునేదాన్ని, అది అయిపోయింది, అది అయిపోయింది, అది అయిపోయింది అని. దాని ద్వారా నాకు సూపర్ రిజల్ట్ వచ్చింది మేడం. హెల్త్ పరంగా అయితే మా వారిది అసలు చెప్పవలేదు.
లవ్లీ.
ఈ రోజు అసలు 3-4 ఫ్లోర్స్ ఎక్కుతున్నారు, దిగుతున్నారు రోజుకు 10 సార్లు.
ఇలాంటి బంగారు.
పెయిన్ అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పెయిన్ లేదు మేడం.
లుక్
వన్ డేలోనే మేడం. ఆ రోజు నేను అంత హీల్ చేయడం వల్ల నా ఇన్నర్ చైల్డ్ చెప్పడంతోనే మేడం నేను నువ్వు Heal చెయ్యి ఖచ్చితంగా ఆయన పైకి లేస్తారు అని చెప్పింది నా చిట్టి తల్లి.
I know.
సూపర్ గా నేను హీల్ చేసుకున్నాను మేడం.
ఎలా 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 పడుకోబెట్టారు మీ హస్బెండ్ కూడా? అది కూడా చెప్పేసండి ఒకసారి, చాలా మంది వినరు కదా, అది నేను చెప్పేది. ఆ ముందు రోజు.
Yes madam. ఆ రోజు ఆపరేషన్ కి మేమంతా బిల్లింగ్ అంతా మాట్లాడేసుకున్నాము. 5 lakh నడుము నొప్పి అది సర్జరీ చెప్పారు. అందరూ రిలేటివ్స్ అంతా వచ్చేసారు మేడం చూడటానికి. అందులో పైన వెనక వెన్నుపూస ఆపరేషన్ అంటే చాలా టెన్షన్ పడ్డారు. అందరూ బంధువులు వచ్చిపోతున్నారు. ప్యాకేజ్ కూడా 5 lakhs వేశారు. బట్ నేను మాత్రం ఒక 5 డేస్ టైం అడిగి, 5 డేస్ టైం ఇవ్వండి నాకు, నేను తర్వాత వచ్చి ఆపరేషన్ చేయించుకుంటానని చెప్పాను. బంధువులంతా వస్తున్నారు. నేనైతే కాస్త బిందాస్గా కూర్చొని ఆపరేషన్ అంటే టెన్షనే లేదు నాకు.
బంధువులు అందరూ ఏమన్నారు అది కూడా చెప్పండి, ఏమన్నారు బంధువులు?
ఆపరేషన్ అయితే టెన్షనే లేదు. మా ఆడపడుచు అయితే సీక్రెట్ గా నా మీద కంప్లైంట్లు కూడా ఇచ్చారు, ఇదేంటి భర్తకు బాగాలేకపోతే ఇది ఇలా ఉంది అని అనేసి.
Look at that.
నాకు తెలుసు మేడం నేను హీల్ చేసుకుంటానని. ఆ రోజు నైట్ మేడం ముగ్గురు మనుషులు తీసుకొని వచ్చి మా వారిని పడుకోబెట్టారు. అస్సలు లేవలేరు, పడుకోలేరు మేడం. అతను పడుకోబెట్టాలి, లేపాలి, అలా సిచ్యువేషన్ అన్నమాట. నేను ఆ రోజు పొద్దున్నే ఆపరేషన్ కి అపాయింట్మెంట్ తీసుకునే దానికి వెళ్ళాలి. 9 గంటలకి మెడిసిన్ వేసాను. వాళ్ళు పెయిన్ కిల్లర్ ఏదో వేసారు, ఫుల్ స్లీప్ లోకి వెళ్ళిపోయారు. 10కి నా హీలింగ్ స్టార్ట్ చేశాను మేడం. నా ఇన్నర్ చైల్డ్ పక్కన పెట్టుకున్నాను మేడం. నేను ఇన్నర్ చైల్డ్ పక్కన పెట్టుకున్నాను, నా హీలింగ్ స్టార్ట్ చేశాను. నుదురు చూసుకొని ఫస్ట్ ఆయనకి చెప్పాను. ఆయన పెయిన్ తో నేను మాట్లాడుకున్నాను మేడం.
Right.
Inner child నాలో ఏముందో నేను ఆయన పెయిన్ చూస్తున్నాను. ఈ పెయిన్ ఆయనది కాదు, నేను ఇది లేక నాది కాదు, ఈ కర్మ ఎక్కడి నుంచి తెచ్చావో తీసేయమని చెప్పి పెండులంతో హీల్ చేసుకున్నాను.
Right.
ఆయన పెయిన్ తో మాట్లాడుకున్నాను. ఇంకోటి సర్కేట్ ట్యాపింగ్ చేశాను మేడం. నేను సూపర్ గా చేశాను Madam సర్కేట్ ట్యాపింగ్ మాత్రం.
Wonderful. Excellent.
10 నుంచి 50 వరకు హీలింగ్ చేశాను. ఇంకా నేను పడుకుండిపోయాను మేడం. ఆ రోజు లేట్ గా లేసాను.
Right.
నేను 4:30కి లేసేదాన్ని, 6కి లేసాను. నాకు ఎక్కడో సౌండ్లు వస్తున్నాయి, ఏంటి చప్పుడు అంటే మా వారు ఆయనే లేసేసి వాష్రూమ్కి వెళ్ళి స్నానం చేసి షాప్ దగ్గర పనులు జరుగుతున్నాయి, నేను వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోతున్నారు మేడం. నేను ఏంటి ఇది మీరే లేసారా అంటే, నేనే లేసాను, నేనే స్నానం చేశాను, నాకు పెయిన్ అంతా తగ్గిపోయింది అని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పెయిన్ కిల్లర్ కూడా లేదు మేడం.
ఆపరేషన్
ఆపరేషన్ లేదు మేడం. ఇంకా సార్ డాక్టర్స్ ఫోన్ చేసినా కూడా ఆపరేషన్ లేదు.
అది అందరూ వినాలి. మా జరీనా గారు ఏం చేశారు చూడండి, అసలు ఎలా చేశారో చూడండి.
అదే.
12 నుంచి రాత్రి 3 దాకా చేశారు చూడండి, అసలు తను ఎలా చేశారో చూడండి.
అదే మేడం. అంతా నా చిట్టి తల్లి మహిమ మేడం. తను చెప్పడంతోనే నేను ఇవన్నీ చేశాను madam.
Matching matching, hello hello.
Yes yes ma'am.
మరి మా కీర్ బెటరా మరి మీ మీ పండగ మాకు ఇవ్వరా?
ఆ! పెడతాను పెడతాను మేడం. అసలు ఈ బక్రీద్ అయితే నాకు చాలా స్పెషల్ మేడం. నాకు మా వారికి ఆపరేషన్ అయిపోతదేమో, షాపు వర్క్ ఆగిపోతదేమోనని చాలా అందరూ అంటుంటే నాకు ఎట్లా <chuckles>
అలా ఎందుకు చేస్తారు మీరు? ఇంత క్లీన్ చేసుకుంటుంటే ఆయన ఎందుకు ఊరుకుంటారు? <laughs>
నిజంగా మేడం. నిజంగా నేనైతే 1.5 ఇయర్ నుంచి క్లాస్‌లో ఉన్నాను మేడం. నేనైతే అసలు ఏదనుకుంటే అది మేడం. నేను క్లాస్‌లో ఏ డిజైర్‌తో వస్తానో, ఏ అఫర్మేషన్‌తో వస్తానో ఖచ్చితంగా దాన్ని తీసుకొని బయటకొస్తున్నాను మేడం నేను.
The best student, తనకి తెలిసి ఎలాగా సబ్జెక్ట్ ని అర్థం చేసుకోవాలో, దాన్ని ఎలా గ్రాడ్యుయేట్ అవ్వాలో.
<chuckles> super.
అమేజింగ్. మన క్లాస్ వాళ్ళకి ఒకటే చెప్పాలంటే ఏం చెప్తారు జరీనా గారు? మీరు you are an expert కాబట్టి నేను అడుగుతున్నాను.
మేడం ఒక్కటే మేడం, నేనైతే నమ్ముతాను. ఇంకా ఏది లేదు మేడం. దీన్నొక్కదాన్ని నమ్మితే చాలు మన లైఫ్ మారిపోతుంది మేడం. <chuckles>
మన లైఫ్ మారిపోతుంది. దాని మీద జాగ్రత్త, బాధపడకుండా భయం పడకుండా చూసుకుంటే చాలు, అంతే.
లేదు లేదు మేడం. దీని పేరు చిట్టి తల్లి మేడం. ఇది ఎంత అల్లరిదంటే డబ్బులు కూడా ఒకసారి మనీ క్లాస్‌లో చెప్పాను మీకు. డబ్బులు కూడా రబ్బర్ ఎయనీదు మేడం. లాకర్‌లో సెపరేట్ లాకర్‌లో నా మనీ ఉంది. మనీ అలా చల్లు ఎక్కువగా కనిపిస్తాయి. రబ్బరేస్తే తక్కువ కనిపిస్తాయని చెప్పుద్ది మేడం నాకు.
Look at that. It speaks to her like మనీకి రబ్బర్ బ్యాండ్ వేస్తే అది నొప్పి తగులుతుందని కూడా ఏనివ్వదు.
అవును మేడం. చిన్న కట్టగా కనిపిస్తది. దాన్ని ఎక్స్‌పాండ్ చేయండి ఎక్కువగా కనిపిస్తుందని చెప్తే నా డ్రెస్‌లో ఎప్పుడు ఇంతింత మనీ కనిపిస్తది మేడం నాకు. అట్లా పరిచేస్తాను. <chuckles>
అమేజింగ్ జరీనా గారు, love you, love you, love you.